ఈరోజు చీపురుపల్లి జి అగ్రహారం గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్కి రావడం జరిగింది. అదే డొక్కా సీతమ్మ భోజనాలు మేము కూడా ఇక్కడ పిల్లలు పెడుతుంటే వచ్చి పరిశీలించడం జరిగింది. అదే మెనూ ప్రకారం రైసు, రసం, వంకాయ కూర, బంగాళదుంప వంకాయ కూర, స్వీటు, అయితే పొంగల్ స్వీటు అయితే చాలా బాగున్నాయి.
స్వీట్ పొంగల్,
ఎందుకంటే డొక్కా సీతమ్మ పేరు పెట్టినందుకు ఇక్కడ భోజనాలు కూడా బాగా చేశారు. అంటే ఇవన్నీ కూడా మనం చూసి ఒకరు చూసి ఇంకొకరు బాగా వండుతారని, పిల్లలకి ఇంకా పోషకాహారాలుగా హెల్తీగా ఉండాలని టీచర్లు కానీ ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా బాగా చేస్తున్నారు. ఇలాగే ప్రతి స్కూల్లో ఉండాలని మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం ఏదైతే పెట్టిందో దీన్ని స్థాయిగా పిల్లలకి మంచి భోజనాలు ఉండాలని, మంచి ఏవైతే మెనూ ఉందో అవన్నీ అందించాలని కూటమి ప్రభుత్వం ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మంచి శ్రద్ధ పెట్టి ఇవన్నీ కూడా నడిపిస్తున్నారు. అతను కూడా కృతజ్ఞతలు తెలుపుతూ పిల్లలకి ఇంత మంచి ఫుడ్ అందించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.